భారత పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం సందర్భంగా హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ జై పాలస్తీనా అనడాన్ని నిరసిస్తూ వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో తాండూరు అంబేద్కర్ కూడలిలో ఓవైసీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ శ్రేణులు మాట్లాడుతూ భారత పార్లమెంట్లో హైదరాబాద్ ఎంపీ అసెంబ్లీ అసదుద్దీన్ ఓవైసీ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు జై పాలస్తీనా అని అనడాన్ని భారతీయవాదులు, జాతీయవాదులు అందరి కలిసి ముక్తకంఠంతో ఖండించాలని అన్నారు. భారతదేశంలో నివసిస్తూ సీనియర్ ఎంపీగా ఉండి చాలా సంవత్సరాల నుండి పదవులను అనుభవిస్తూ జై పాలస్తీనా అనడం ఎంతవరకు సమంజసమని అన్నారు. అసదుద్దీన్ ఓవైసీని వెంటనే పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేసి అనర్హుడిగా ప్రకటించాలని డిమాండ్ చేశారు.
శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు తాండూరు పట్టణ శాఖ తరఫున ఎంపీ ఓవైసీ అసదుద్దీన్ పార్లమెంట్లో అనుచిత వ్యాఖ్యలు ఏదైతే జై పాలస్తీనా అన్నాడో, మళ్ళీ దానికి విరుద్ధంగా మళ్ళీ ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు ఓవైసీ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మరి ఖబర్దార్ ఓవైసీ, నువ్వు ఈ దేశంలో వండుకుంటూ, ఈ దేశంలో గాలి పీలుస్తూ, ఈ దేశంలో తినుకుంటూ మరి నువ్వు పరాయి దేశాల మీద ప్రేమ చూపించడం ఇది చాలా దౌర్భాగ్యం. ఇక ముందైనా నీ ప్రవర్తన మార్చుకొని ఉండాలని, అలాగే నీ నుండి యావత్ భారతదేశంలో ముస్లింలకు చెడ్డ పేరు కూడా వస్తుంది. బీజేపీ అంటేనే మతతత్వ పార్టీ, బీజేపీ అంటే జై శ్రీరామ్ అనడమే కాదు, మాకు ప్రతి మతం కూడా ముఖ్యమే, అందరికీ ఒకేలా చూస్తాము. మరి మీరు వెంటనే ఆ వాక్యాలను వెనక్కి తీసుకోవాలని మేము ప్రార్థిస్తున్నాము. అలాగే ఆయనను ఎంపీ నుండి ఆయన సభ్యత్వాన్ని రద్దు చేసి రాబోయే ఎన్నికల్లో కూడా ఆయన ఎక్కడ కూడా ఎన్నిక చెల్లదు అని చెప్పి తీర్పు ఇవ్వాలని నేను అందరికీ వేడుకుంటున్నాను.
అప్పుడు మరి భారతదేశంలో ఉంటే భారతదేశ సభ్యుడై ఉండి భారతదేశాన్ని గౌరవించి మరి భారతీయ రాజ్యాంగాన్ని కానీ పార్లమెంట్లో ఉన్నటువంటి నిబంధనలకు లోబడి మరి భారతదేశం గురించి మాట్లాడాల్సింది పోయి పాలస్తీనా జై పాలస్తీనా అని చెప్పడం అనేది ఆ రోజు పార్లమెంట్లో ఉన్నప్పుడు కూడా బీజేపీ ఎంపీలే మాత్రమే దాన్ని ఖండించడం జరిగింది. మిగతా ఎంపీలందరూ కూడా అక్కడ కేవలం ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి, ఇండియా కూటమిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కేవలం చూస్తున్నారు. కానీ మరి మన దేశాన్ని అగౌరవపరిచినటువంటి వ్యక్తిపై ఎటువంటి నినాదాలు కూడా చేయకపోవడం చాలా సిగ్గుచేటు. కాబట్టి ఆయనకు వెంటనే మరి ఆర్టికల్ 102D class ఏదైతే ఉందో దాని ప్రకారం ఆయనపై అనర్హత వేటు ఖచ్చితంగా వేసి ఖచ్చితంగా పార్లమెంట్ సీట్ నుంచి ఆయన తొలగించాలనేసి కోరుకుంటున్నాము. మరి మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో కూడా చూసినట్లయితే ప్రజలకు కూడా ఓట్లు వేయనీయకుండా అధికారాన్ని అంతా దుర్వినియోగపరుస్తూ ప్రజలను ఓట్లు ఇవ్వకుండా అధికారం అంతా తన చేతుల్లో పెట్టుకొని ఓట్లు కూడా మరి వాళ్ళే వేయించడం, వాళ్ళ వ్యక్తులతోనే వేయించడం అనేది మనం అందరం కూడా కళ్ళారా చూడడం జరిగింది. మరి అక్కడ మా బీజేపీ అభ్యర్థి అయినటువంటి మాధవి లత గారిపై కూడా అటాక్ చేయడం, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా మరి చేయడం అనేది సిగ్గుచేటు. కాబట్టి మేము ఖచ్చితంగా ఆయన వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, పదవి నుంచి కూడా తొలగించాలనేసి మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
ఓవైసీ గారు పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి సందర్భంలో పాలస్తీనాకి జై అన్న విషయం మనందరికీ కూడా విదితమే, అందరికి తెలుసు. ఆ యొక్క విషయాన్ని ముక్త కంఠంతో భారతీయ వాదులు, జాతీయవాదులందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉన్నది. ఈ దేశంలో ఉంటూ, ఈ దేశంలో గాలి పీలుస్తూ, ఈ దేశంలో అన్ని పదవులు అనుభవిస్తూ, గత కొన్ని సంవత్సరాలుగా సీనియర్గా ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుడై ఉండి కూడా కనీస ఇంగిత జ్ఞానం లేకుండా ఈరోజు పార్లమెంటులో పాలస్తీనా జై అని అంటే ఆయన కూడా ఒక టెర్రరిస్ట్ అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. వాళ్ళందరూ కూడా పాకిస్తాన్కు సంబంధించినటువంటి టెర్రరిస్టులను భాగ్యనగరంలో పెంచి పోషిస్తున్నారని చెప్పేసి ఇంతకుముందు చాలామందిని పట్టుకున్నటువంటి సందర్భంలో మా ముస్లింలను మాత్రమే వేధిస్తున్నారు అని అనడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఆయన పాలస్తీనాకు ఈరోజు జై అనడము, ఆ యొక్క కోణాన్ని మనము అందరం కూడా చూసినట్లయితే ఈయన టెర్రరిస్టులతో సంబంధం ఉన్నదేమని చెప్పేసి మాకు అనుమానం కలుగుతూ ఉన్నది. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఒకే విషయంతో అయినా ఈరోజు జై అంటాడు, ఇంకో కొన్ని రోజులైతే భారతదేశాన్ని కూడా తిట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి పార్లమెంటు సభ్యునిగా ఆయనని తొలగించి అనర్హత వేటు వేసి ఆర్టికల్ 102 కింద ఆయనను డిస్మిస్ చేసి మనకు కావాల్సినటువంటి ఏదైతే రాజ్యాంగం కల్పించిందో ఆ యొక్క హక్కులను మనం కాపాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత మనకున్నదని చెప్పేసి ఈ సందర్భంగా.
ఓవైసీ దిష్టిబొమ్మను కాల్చడం జరిగింది. ఎందుకనగా మొన్న పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసే టైంలో జై పాలస్తీనా అన్నాడు. అది మన భారతదేశ పార్లమెంటు చట్టరీత్యా ఆర్టికల్ 120D sub క్లాస్లో ఏముందంటే, విదేశాలకు అనుగుణంగా మీరు ప్రవర్తించినా లేకుంటే వాళ్లకు మీరు సపోర్ట్ చేసినా ఒక పార్లమెంటుగా మీరు అనర్హుడిగా భావిస్తారు. కావున ఆయనను ఇమీడియట్లీగా అనర్హుడిగా ప్రకటించాలి. దీన్ని మరి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ సభ్యులు తప్ప మరి కాంగ్రెస్, ఎన్డీ కూటమి ఎవరు కూడా దాని గురించి మాట్లాడడం లేదు. ఎంత సిగ్గుచేటు విషయం ఇది. ఒక పార్లమెంటేరియన్గా ఉండి విదేశాలకు సపోర్ట్ చేసి మన ఇంట్లో ఉండి మన అన్నం తినుకుంటూ మన దేశంలో ఉండి మన దేశం మీద బతుకుతూ వేరే దేశానికి సపోర్ట్ చేయడం ఎంత దేశ ద్రోహంగా భావిస్తున్నాం ఇది. కాబట్టి ఇమ్మీడియట్లీగా ఆయన యొక్క సభ్యత్వాన్ని రద్దు చేసి ఆయన అన్పార్లమెంటరియన్గా సభ్యుడిగా కొనసాగే అర్హత లేదని చెప్పేసి మేము ఈరోజు దిష్టిబొమ్మను ఆయనను కాల్చడం జరిగింది.
దీనికి అందరూ మాకు సపోర్ట్ చేస్తారని అందరినీ ప్రార్థిస్తున్నా. భారత్ మాతాకి జై. ఓవైసీ పార్లమెంట్ సభ్యత్వాన్ని, ఓవైసీ పార్లమెంట్ సభ్యత్వాన్ని, ఓవైసీ పార్లమెంట్ సభ్యత్వాన్ని, ఓవైసీ పార్లమెంట్ సభ్యత్వాన్ని
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.